ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మండలం తూముకుంటలో దారుణం. 8 సంవత్సరాల అనిత అనే బాలికను పెదనాన్న గంగాధర్ ఉదయం మాయమాటలు చెప్పి తీసుకెళ్లి ఒక్కడే ఇంటికి వచ్చాడని బాలిక తల్లిదండ్రులు బాలికను వెతికి హిందూపురం రూరల్ అప్గ్రేడ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో నిలదీసి అడగడంతో హత్య చేసి ఇసుకలో పూడ్చిపెట్టానని తెలిపిన గంగాధర్ ఇంకా శవాన్ని బయటకు తీయలేదు. పోలీసుల సమక్షంలో పూడ్చిపెట్టిన బాలిక శవాన్ని బయటికి తీస్తున్నారు.
తోడుకొని వస్తే 9 గంటల్లో ఆ పాపకి ఇంటికి రాలేదని బాలంటే నాకు ఫోన్ చేసి తొగెక్కిపోయింటే నేను ఆవిడొచ్చి నేను ఇక్కడ పిలుచుకొని పాయ ఊర్లో దిక్కు అంటే అక్కడ అంతా ఎదుకులాడితే ఇట్లా పాయనమ్మ పిలుచుకొని అంటారు ఎవరో ఊర్లో వాళ్ళు. నేను ఇక్కడ అంతా ఎదుకులాడి పోతుంది సార్. తిరుగాడి అక్కడ కుటుంబం దిక్కు అక్కడ ఉన్నంత ఎవరో ఫోన్ చేసి పట్టుకొని రండి ఆడ పీడ్స్ తినడు బిడ్డత అని చెప్పి పంపిస్తే వాళ్ళు పట్టుకొని వచ్చారు. సార్ వాళ్ళు వస్తేనే ఇక పిలుచుకొచ్చింది చూపించింది.
ఆమె పేరమ్మా?
అనిత.
పాప పేరు?
మంజుల. తెల్లి పేరు మంజుల.
ఆయన పేరు?
గంగాధర.
ఏమవుతాడు ఆయన?
పెద్దయ్య.
యా ఊరమ్మ?
బిస్కాన్పల్లి. ఆయనకి ఇచ్చిండే బిస్కాన్పల్లికి, నాకు ఇచ్చిండే ఈ ఊరికి. వాడు అక్కయ్య నేను డెలివరీకి పిలుచుకొచ్చి.
ఆయన ఎక్కడ ఉంటాడు?
ఎమ్మగుడే.
ఈడే ఉంటాను నమ్మగుడు. కొనుక్కుపోతాను మీనాక్షిలోకి కొనుక్కుపోతాను సార్.
ఎవరు మీ మగుడు?
మా యజమాని మీనాక్షిలోకి కొనుక్కుపోతుంది. ఈ పొద్దు కొనుక్కుపోయి వాపస్ వచ్చి ఇక ఇట్లా ఫోన్ చేసి.